Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈరోజు మనం ఈ వీడియోలో నెక్స్ట్ ఇంకొక గ్రామర్ టాపిక్ అయితే చూద్దామండి. తెలుగు గ్రామర్కి సంబంధించి అసమాపక క్రియలు అంటే ఏంటో మనము ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఉత్తమ పురుష, మధ్యమ పురుష, ప్రథమ పురుషకు సంబంధించి కూడా ఈ వీడియోలోనే చూద్దామండి. మనకు ఈ అసమాపక క్రియల గురించి కంపల్సరీగా 1 మార్క్ ఉంటుంది. అలాగే ఉత్తమ పురుష, మధ్యమ పురుష వీటికి సంబంధించి కూడా 1 మార్కు అయితే కంపల్సరీ ఉంటుందండి. సో ఈ వీడియో వచ్చేసి జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంటుంది. మీకు 2 మార్క్స్ మాత్రం గ్యారంటీగా వస్తాయండి. సో వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దీంట్లో అసమాపక క్రియలు అంటే ఏంటో చూద్దామండి. అసమాపక క్రియలు వచ్చేసి మనకు 3 రకాలైతే ఉంటాయి. అవి వచ్చేసి భూతకాలిక అసమాపక క్రియ అంటే ఆల్రెడీ జరిగిపోయింది అనేసి అండి, భూతకాలిక అసమాపక క్రియ. అలాగే వర్తమాన కాలిక అసమాపక క్రియ, భవిష్యత్ కాలిక అసమాపక క్రియ అనేసి ఉంటాయి. సో భూతకాలిక అసమాపక క్రియను వచ్చేసి క్వార్థకం అంటారండి. వర్తమాన కాలిక అసమాపక క్రియను వచ్చేసి షర్తార్థకం అంటాము. నెక్స్ట్ భవిష్యత్ కాలక అసమాపక క్రియను వచ్చేసి ఛేదార్థకం అనేసి పిలుస్తారండి. ఇవి మనల్ని కంపల్సరీ అడిగే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. సో మనకు వర్తమానకాలిక అసమాపక్రియను ఏమంటారు అనేసి కింద క్వార్థకము, షర్తార్థకము, అప్యార్థకము, ఛేదార్థకం ఇలా అడుగుతారండి. క్వశ్చన్స్ ఎలా అడుగుతారంటే ఈ విధంగా అయితే అడగడం జరుగుతుంది. సో కాబట్టి కంపల్సరీ అయితే చూసుకోండి. భూతకాలిక అసమాపక్రియను క్వార్థం అంటారు. సో ఏమేమి వస్తాయి? భూతకాలం అంటే జరిగిపోయింది కాబట్టి తిని, వెళ్ళి, చూసి, చేసి అంటే అవి కంప్లీట్ అయిపోయిన వర్క్ను తెలియజేస్తాయండి క్వార్థకం. నెక్స్ట్ వర్తమాన కాలక అసమాపక్రియ, దీన్ని వచ్చేసి షర్తార్థకం అంటాము. అంటే ప్రజెంట్ జరుగుతూ ఉన్నాయండి. తింటూ, వెళ్తూ, చూస్తూ, చేస్తూ అంటే మనకు తు అనేటటువంటి ప్రత్యయం వస్తుందన్నమాట. నెక్స్ట్ భవిష్యత్ కాలక అసమాపక్రియనేమంటాము? ఛేదార్థకం అంటాము. సో అంటే భవిష్యత్తులో జరగబోయే వాటిని, అంటే తింటే, వెళ్తే, చూస్తే, చేస్తే అనేసి వస్తుందండి. సో ఇక్కడ మనకు ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చారు. క్వార్థకం అంటే ఏంటండి? భూతకాల అసమాపక్రియను క్వార్థకం అంటారు. అంటే ఈ అసమాపక్రియ భూతకాలాన్ని బోధిస్తుంది. గంగన్న కుటుంబం వలస వెళ్ళి జీవితాన్ని గడిపింది అంటే ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది అనమాట. భూతకాలం అంటే మనకు ఆల్రెడీ పాస్ట్ టెన్స్ జరిగిపోయింది దాని గురించి చెప్తుంది. నెక్స్ట్ షర్తార్థకం అంటే వర్తమాన కాల అసమాపక్రియను షర్తార్థకం అంటాము. ఈ అసమాపక్రియ వర్తమానాన్ని తెలుపుతుంది. అంటే గంగన్న తన కుటుంబాన్ని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. నెక్స్ట్ ఛేదార్థకం అంటే భవిష్యత్ కాల అసమాపక క్రియను ఛేదార్థకం అంటారు. ఈ అసమాపక క్రియ భవిష్యత్తును తెలుపుతుందన్నమాట. వర్షం పడితే పంటలు పండుతాయి. మీకు ఇంతకుముందు టెట్ ఎగ్జామ్లో వచ్చేసి వాక్యం ఇచ్చేసి ఈ వాక్యము ఏ అసమాపక క్రియకు సంబంధించింది అనేసి ఇచ్చారండి. వర్షం పడితే పంటలు పండుతాయి. సో ఇది భవిష్యత్తు దాన్ని తెలియజేస్తుంది కాబట్టి ఏమంటారండి? ఛేదార్థకం అనేసి గుర్తుపెట్టుకోండి. వర్షం పడితే పంటలు పండుతాయి. సో ఇవి ఛేదార్థానికి సంబంధించి. సో అసమాపక క్రియలు చూసారు కదా, ఈ అసమాపక క్రియలు కంపల్సరీ మీకు అడుగుతారండి. నెక్స్ట్ మనకు ఉత్తమ పురుష ప్రథమ పురుష వీటి గురించి చూద్దాము. సో ఇవన్నీ కూడా మనకు 8th class తెలుగు టెక్స్ట్ బుక్లో ఉండేటివే అండి నేను చెప్పేది. ఏ పబ్లికేషన్స్ అయితే నేను తీసుకొని చెప్పట్లేదు, మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నవి మాత్రమే మీకు చెప్తున్నాను. సో ఇక్కడ మనకు ఉత్తమ పురుష ప్రథమ పురుషకు సంబంధించి కూడా మనకు కంపల్సరీ ఒక క్వశ్చన్ అయితే వస్తుంది, చూద్దాం. ఉత్తమ పురుష అంటే దీంట్లో వచ్చే సర్వనామాలు వచ్చేసి నేను, మేము ఉంటాయండి. నేను ఏకవచనం అయితే నేను క్రమశిక్షణతో నడుచుకుంటాను. అదే బహువచనం కింద వచ్చిందనుకోండి, మేము క్రమశిక్షణతో నడుచుకుంటాము అనేసి చెప్తాము. మధ్యమ పురుష అంటే నీవు, మీరు అనేది మధ్యమ పురుష కిందికి వస్తుంది. నీవు మంచి మార్గాన్ని ఎంచుకో, లేకపోతే బహువచనం అయితే మీరు మంచి మార్గాన్ని ఎంచుకోండి అనేసి వస్తుందండి. ప్రథమ పురుష అయితే అతడు లేక ఆమె, వాడు లేక వారు, అది లేకపోతే ఇది, అవి ఇవి, ఇవన్నీ కూడా మనకు ప్రథమ పురుష కింద వస్తాయండి. అతడు గొప్ప విద్యావంతుడు, అది మంచి పుస్తకము అనేసి మనము చెప్తామన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఉత్తమ పురుష అంటే నేను, మేము అనేసి వస్తుందండి. మధ్యమ పురుష అంటే నీవు, మీరు అంటే మన ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి, మన ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడినట్టయితే మధ్యమ పురుషగా గుర్తుపెట్టుకోండి, మనం ఎదురుగా ఉండే వాళ్ళతో. అదే మనమే అనుకోండి, మనమైతే ఉత్తమ పురుష కిందికి వస్తాము. నేను అంటే నేను ఉత్తమ పురుష కిందికి వస్తాను. అలాగే నా ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి అంటే నీవు, మీరు అనేటి ఏమొస్తాయి? మధ్యమ పురుష కింద. ప్రథమ పురుష కింద అంటే అతడు అంటే ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి చెప్పేది ప్రథమ పురుష అండి. ప్రథమ పురుషులు అంటే అతడు, ఆమె, వాడు, వారు అంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలియదు అనమాట. అంటే మనకు దూరంగా ఉన్న వాళ్ళ గురించి అనుకొని గుర్తు అయితే పెట్టుకోండి, గుర్తు పెట్టుకోవడానికి చెప్తున్నాను. నేను నా గురించి మాట్లాడితే ఉత్తమ పురుష, నా ఎదురుగా ఉన్న వాళ్ళ గురించి మాట్లాడితే మధ్యమ పురుష అండి. మన ఎదురుగా ఉన్న వాళ్ళని ఏమంటాము? నీవు, మీరు అనేసి పిలుస్తాము. అదే ప్రథమ పురుష అంటే ఎక్కడో ఉన్న వాళ్ళ గురించి, అంటే కొంచెం దూరంగా ఉన్న వాళ్ళ గురించి ఏమని పిలుస్తాము? అతడు, ఆమె, వాడు, వారు, అది, ఇది, అవి, ఇవి అనేసి గుర్తుపెట్టుకోండి ఈజీగా.
సో ఇక్కడ కింద ఇచ్చినట్టు మొదటి వాక్యంలో తన గురించి తానే చెప్పుకోవటాన్ని ఏమంటాము? ఉత్తమ పురుష అంటాము. సో ఎదుట ఉన్న వ్యక్తిని గురించి చెప్పడాన్ని మధ్యమ పురుష అంటాము. ఎక్కడో ఉన్న వ్యక్తిని గురించి చెప్పేటప్పుడు దేన్ని వాడతామండి? ప్రథమ పురుషను మాట్లాడతాము. ఇంతకుముందు మీకు ఎగ్జామ్లో నీవు మేరు అనేది ఏ పురుష కిందికి వస్తుంది అనేసి అడిగారండి. సో ఇవి ఏ పురుష కిందికి? మధ్యమ పురుష కిందికి వస్తాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో ఇక్కడ మనకు ఎక్కడో ఉన్న వ్యక్తుల గురించి చెప్పడానికి వాడే సర్వనామాలు ప్రథమ పురుష అని, ఎదుటి వాని గురించి చెప్పడానికి వాడే సర్వనామాలను మధ్యమ పురుష అని, తనను గురించి తానే చెప్పుకునే సర్వనామాలను ఉత్తమ పురుష అని అంటారు. తనంతట ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ అనేది పరుషాలను గుర్తించుకోవడానికి సులువైన మార్గం అనేసి ఇచ్చారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ కూడా ఇచ్చారండి. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడే వ్యక్తి ఉత్తమ పురుష అవుతుంది, ఎదురుగా వింటున్న వ్యక్తి మధ్యమ పురుష, ఎవరి గురించి మాట్లాడుతున్నామో తాను ప్రథమ పురుష అనేసి ఇచ్చారు. సో చూసారు కదండి, ఉత్తమ పురుష కిందికి ప్రథమ పురుష అలాగే మధ్యమ పురుష అంటే ఏమేమి వస్తాయో. సో ఈ టాపిక్ నుంచి కంపల్సరీ 1 మార్క్ వస్తుందండి. సో వీడియో చూస్తున్న వాళ్ళు మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్రతిరోజు కూడా ఒక్కొక్క గ్రామర్ టాపిక్ కంప్లీట్ చేసుకుంటూ అయితే వెళ్దాము.